ఈసారి కూర్చో. అమ్మ ఎందుకు నవ్వుతున్నారు అలా? ఆడికి అర్థం ఉందా అసలు? ఎందుకు నవ్వుతున్నారా? తింగరోళ్ళ చూస్తున్నాడు. నీకు అర్థమైందా? అర్థమైందా? ఇలాగా
కుక్క
కుక్క వద్దు. ఏంటి ఏంటి మా దగ్గర రాకూడదు నువ్వు. నువ్వు రాకూడదు మా దగ్గరికి. ఇంకో అక్కడ అక్కడ మీరెవరో మేమెవరో. వెళ్ళండి, గిన్నె ఇచ్చుకుని ఊరి మీదకి వెళ్ళండి ఇద్దరును.
వచ్చి బుజ్జోలుగా అది అనుకోదులే వచ్చి.
షేమ్ అయ్యాడే, ఫీల్ అవుతున్నాడు.
ఫీల్ అవుతున్నాను చాలే, చాలా
కోపం వచ్చేసింది. అదిగో అదిగో ఫీల్ అవుతున్నాడు. ఉండు, నీతో రాడట, ఆడు పరుగు పోద్దట ఇప్పుడు. అమ్మా వెళ్ళకే, బయట బొజ్జుంటావా? బయట బొజ్జుంటావా? ఏసీలో బొజ్జు వద్దు. అక్కడ ఇక్కడ బాగాలేదా నీకు? బాబాయ్, కోపం వచ్చేసింది. డోర్ అంటే తీరా, వచ్చేసింది కోపం. బయటికి వెళ్ళిపోతావా? ఒరే ఒగురుతున్నా కదా, ఇంచక్క ఏసీలో పడుకో. బొజ్జు బొజ్జు వెళ్ళిపోతావా? డోర్ అంటే తీయరు, వెళ్ళిపోతాడు. తీయి డోర్ది. తీయలేదా? అయ్యో తీసుకోమ్మా. వచ్చింది కోపం. తీయలేదు. మళ్ళీ మళ్ళీ గోకు తీస్తుంది. తీయమను, డోర్ తీయమను, తీయమను, తీయమను. బండ వెదవా. తీయమను, డోర్ తీయమను. ఎవరు ఎవరండి?